సుశీలమ్మకు నచ్చిన గిఫ్ట్ తెచ్చి బహుమతి గెలిచిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు సుశీలమ్మకు నచ్చిన గిఫ్ట్ బాలు ఏం తీసుకొచ్చాడు? బహుమతి ఏమిచ్చింది సుశీలమ్మ? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బంగారపు షాపాడు అవమానించాడు కదా, బాలు కాస్త ఇంటికి వచ్చి తన కోపాన్ని మొత్తం చూపించి అసలు బంగారం ఎలా మారిందో తెలుసుకోవాలని అనుకుంటాడు. కానీ మీనా అమ్మమ్మ గారి పుట్టినరోజు వస్తుంది కదా, పైగా ఇంట్లో గొడవలు వద్దండి, మామయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళ అమ్మగారు పుట్టినరోజు తన చేతుల మీద జరిపిస్తున్నందుకు. మామయ్య గారిని బాధ పెట్టి ఇంట్లో గొడవ పెట్టొద్దు, ఒక్క 3 రోజులు ఓపిక పట్టండి, విషయం మొత్తం అప్పుడు తేల్చుకుందాము. ఈ 3 రోజులు ఓపిక పడితే అమ్మమ్మ గారు వచ్చి సంతోషంగా తిరిగి వెళ్తారు అని చెప్పనేసరికి సరే మీనా అని బాలు కాస్త సైలెంట్గా ఉంటాడు. మీనా బాలు ఇంటికొస్తారు. ఏంటే ఏంటి ఊరి మీద షికారు తిరుగుతున్నావా ఏంటి అని చెప్పనగానే, షికారు తిరగడం ఏంటి అనగానే మీరుండండి అని చెప్పనేసరికి అవునత్తయ్య తిరుగుతాను, నా భర్తతో నన్ను బయట తిరగొద్దని చెప్తారా ఏంటి, వంట ఎవడు చేస్తాడే అని చెప్పాను. కానీ వంట ఏ మీరు లేరా, మీరు చెయ్యొచ్చు కదా, వంట నాతోటే మొదలైనట్టు నేనే చేయాలన్నట్టు చెప్తారేంటి, మీరు చెయ్యండి వంట, ఏ మీరు చేస్తే ఏమవుతుంది, ఇన్ని సంవత్సరాలు మీరే చేశారు కదా, నేను వచ్చినప్పటి నుంచి నేనే చేస్తున్నాను, ఏదో పని మీద బయటికి వెళ్ళాము, నా భర్త నేనా పని మీద బయటికి వెళ్ళకూడదా ఏంటి, ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో వంట చేయాలి వండి పెట్టాలి అనే ఆలోచన మీద ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండిపోమంటారా అంటూ మీనా ప్రభావతికే ఎదిరించి సమాధానం చెప్పేసేసరికి ఇంకా ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటండి ఇలా మాట్లాడుతుంది అనగానే నీకు కరెక్ట్ సమాధానం చెప్తుంది కదా, ఏ మీనా పనుల మీద బయటికి వెళ్ళకూడదా, తనకంటూ ఏమీ పనులుండవా, వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళారు కదా, నీకెందుకు అవన్నీను అమ్మ మీనా అని చెప్పనేసరికి అలాగే మామయ్య అని చెప్పి బాలు కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. మీనా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు? బాలుగాడు చూస్తుంటే చాలా కోపంగా ఉన్నాడు. ఎప్పుడూ లేనిది మీనా ఎదిరించి మరీ సమాధానం చెప్తుంది. వీళ్ళు మనసుల్లో ఎంతో కోపాన్ని దాచుకున్నారని క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ఇటు మనోజు అనుకుంటారు, ప్రభావతి అనుకుంటుంది. మనోజు గదిలోకి వెళ్ళిపోయి కంగారు పడిపోతూ ఉంటాడు. బాలుగాడు విషయం బయట పెట్టేస్తాడేమో, వాడికి తెలిసిపోయినట్టే ఉంది అవి బంగారపు నగలు కావని అనుకుంటూ కంగారు పడుతూ ఉండగానే రోహిణి వస్తుంది. బాలు ఏం చేస్తున్నాడు అనగానే డెకరేషన్ చేస్తున్నాడు అని చెప్పనేసరికి మనం ఏదైనా కొందామండి, గోల్డ్ రింగ్ ఏదైనా కొందాము అనగానే ఎందుకు అంతేం అవసరం లేదు, బాలునే చూసింది, నన్నెప్పుడూ ప్రేమగా చూడలేదు, ఒక చీర కొనిపెడితే సరిపోతుందిలే, అంతకుమించి ఏమీ కొనిపెట్టవలసిన అవసరం లేదు అని చెప్పి ఇంకా మనోజ్ అంటాడు. ఈ మనోజ్ ఎప్పటికీ మారడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇంకా మీనా అయితే పార్వతమ్మకి ఫోన్ చేస్తుంది. రేపు అమ్మమ్మ గారు పుట్టినరోజు, ఖచ్చితంగా రావాలమ్మా అని చెప్పనేసరికి మీ మామయ్య గారు చెప్పారమ్మా అని చెప్పాను కానీ ఏం తీసుకురావాలి అని చెప్పనేసరికి ఎవరు అత్తయ్య గారా, మీరేమీ హైరాణ పడిపోయి ఏమీ తీసుకురావద్దు, మీరు వస్తే చాలు మా అమ్మమ్మకు, మా అమ్మమ్మ అలా బహుమతులు చూసే మనస్తత్వం కాదు తనది అని చెప్పనేసరికి ఇలా ఇవ్వండి అని చెప్పి, అమ్మ ఆయన అలానే అంటారు అనగానే అదేనమ్మా నేను అనుకుంటున్నాను, ఏమీ తీసుకురాకపోతే మీ అత్తగారికి మమ్మల్ని అనడానికి అదొక అవకాశంగా కూడా ఉంటుంది కదా, మేము ఏదొకటి తీసుకొస్తాంలే, సరే మీరు మాత్రం తప్పకుండా రావాలి అని చెప్పాను కానీ అలాగే అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత మనమేం తీసుకొస్తాము అనగానే ఏం తీసుకురావాలో అర్థం కావట్లేదు ఆ మనోజ్ గాడు అని చెప్పాను కానీ వదిలేసేయండి, అయిపోయింది, దాని గురించి ఇప్పుడు ఆలోచించినా ఉపయోగం ఉండదు. 3 రోజుల తర్వాత మీ కోపాన్ని మీ మనసులో ఉన్న బాధని అప్పుడు బయట పెడదురు కానీ అని చెప్పనేసరికి మరి ఏం కొందాము అనగానే ఆలోచించండి అనేసరికి సరే అని ఆలోచిస్తారు. ఇంకా సుశీలమ్మ బయలుదేరిపోతుంది. బయలుదేరి బస్ స్టాండ్కి రావడంతో బాలు వెళ్ళి తీసుకొస్తాడు. సుశీలమ్మను చూడడంతో బాలుకి ఎక్కలేని ఆనందంతో పాటు ఎంతో సంతోషం, ఇంకా లేడి పిల్లల ఉరకలు వేయడం చేస్తూ ఉంటాడు కదా. కానీ మనసులో సుశీలమ్మకేమీ కొనలేకపోతున్నాననే బాధ, అసలు ఆ బంగారం ఎలా రోల్డ్ గోల్డ్ బంగారంగా మారిందనే కోపం, ఇంకా లోపల బాధ కోపం రెండు ఉండడంతో బాలు ఏమీ పైకి నవ్వుతూ ఉండడు. నవ్వుతూ ఉండకపోయేసరికి ఏంట్రా ఏం మాట్లాడట్లేదు, ఏమైందిరా, ఒంట్లో బాగోలేదా ఏంటి అని చెప్పి సుశీలమ్మ అడిగేసరికి నాకే నేను బాగానే ఉన్నాను కదా అనగానే నేను చూస్తున్న బాలు కాదురా నువ్వు, అసలు ఏమైందిరా ఏం జరిగింది అని చెప్పాను కానీ రాత్రంతా ట్రిప్కి వెళ్ళాను కదా అందుకే కొంచెం నీరసం అంతే అని చెప్పాను కానీ మరి అలాంటి తప్పుడు చెప్పొచ్చు కదరా, నేను ఏ ఆటో మీద వచ్చేసేదాన్ని కదా, నువ్వెందుకు శ్రమ తీసుకుని అక్కడ వరకు రావడం బస్టాండ్ వరకు అనగానే ఏంటి షీలా డార్లింగ్ ఏం మాట్లాడుతున్నావు, నిన్ను తీసుకురావడం శ్రమ, నీ కోసం ఎన్ని పనులైనా పక్కన పెట్టేస్తాను, నా ఆరోగ్యం దేముంది, ఒకరోజు నైట్ షిఫ్ట్ వెళ్ళినంత మాత్రాన ఏం నష్టం లేదు, నువ్వు నా గురించి ఏమీ ఆలోచించొద్దు, నేను బాగానే ఉన్నాను అనగానే ఏదో ఉందిరా కానీ నువ్వు చెప్పడం లేదు అని చెప్పి ఇంకా మీ బాలు మీనా సారీ సుశీలమ్మ అంటుంది. ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా హారతి విషయంలో కూడా ప్రభావతి మీనాకు ఇవ్వకుండా వీళ్ళ నిమ్మనగానే తెలీదా ప్రభావతి పద్ధతి తెలుసు, మీనా పద్ధతి, మిగిలిన వాళ్ళ పద్ధతి అంతా సుశీలమ్మకు తెలుసు కదా. మీనా చేతే హారతిస్తారు. హారతి ఇచ్చిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇంకా కళ్ళు మూసుకుని లోపలికి తీసుకొచ్చేసరికి పెద్ద ఫ్లెక్సీ రెడీ చేయిస్తాడు సత్యమైతే. అదంతా చూసి తెగ సంతోషపడిపోతుంది సుశీలమ్మ.
నాకు చాలా సంతోషంగా ఉందిరా. సరే, నా పుట్టినరోజుకి ఎవరు నా మనసుకు నచ్చే బహుమతి ఇస్తే వాళ్ళకి నేను ఒక గిఫ్ట్ ఇస్తాను అని చెప్పనేసరికి ఇంకా ఒక్కొక్కరు ఆలోచించడం మొదలు పెడతారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఏం గిఫ్ట్లు ఇవ్వాలి, ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని ఇటు రోహిణి, మీనా, రోహిణి, మనోజు, శృతి, రవి, సత్యం, ప్రభావతి, ఇటు బాలు, మీనా అందరూ ఆలోచిస్తారు. ఇప్పుడు షీలా డార్లింగ్ చేసిన టాస్క్కి అందరూ కూడా ఆలోచనలో పడతారు. మనము ఏదో ఒక గిఫ్ట్ తీసుకురావాలి అనగానే చైన్ ఇవ్వట్లేదు కదా, ఏం గిఫ్ట్ తీసుకొస్తారు? మనం ఏదైనా బహుమతి ఇచ్చామనుకోండి ఆ క్షణం మాత్రమే సంతోషం ఉంటుంది. అదే మనం వేరే బహుమతి ఏదైనా ఇచ్చామే అనుకోండి, ఈ పుట్టినరోజు ఎప్పటికీ సంతోషంగా ఉండేటట్టు మనం చేయాలి. ఆలోచించండి, మీ నానమ్మ గారికి ఏదంటే బాగా ఇష్టమో ఆలోచించండి. మీకు బాగా తెలుసు కదా, మిగిలిన వాళ్ళకంటే మీకు బాగా తెలుసు అని చెప్పి మీనా అనేసరికి బాలు ఆలోచిస్తాడు. ఆలోచించడంతో ఎప్పుడో ఒకసారి సుశీలమ్మ బాలుని ఒళ్ళో పడుకోబెట్టుకుని తన స్నేహితురాళ్ళ కోసం వాళ్ళతో గడిపిన క్షణాలు అన్నీ గుర్తు తెచ్చుకుని కళ్ళంట నీళ్లు పెట్టుకుంటుంది. వాళ్ళనొక్కసారి చూడాలనుంది, నేను చనిపోయేలోపు నా ఫ్రెండ్ని చూస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను అని చెప్పి చెప్తారు. చెప్పేసేసరికి ఇంకా అది గుర్తొస్తుంది బాలుకి. గుర్తు రావడంతో ఇంకా ఏం మాట్లాడు, గబ్బగబ్బా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఒరే రాజేష్ కారు ఎక్కరా అని చెప్పాను కానీ ఎక్కడికి రానగానే ముందు కారు ఎక్కరా అని చెప్పి కారు ఎక్కించుకుంటారు. కారు ఎక్కించుకుని సుశీలమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇంతకుముందు బాలుకు ఒకసారి చెప్పినట్టు గుర్తు. సో వాళ్ళ కోసం మొత్తం అంతా తిరిగేస్తాడు. తిరుగుతాడు తిరుగుతాడు తిరుగుతాడు. ఉదయం వెళ్ళిన వాడు కాస్త సాయంత్రం వరకు తిరుగుతూనే ఉంటాడు. మధ్యలో భోజనానికి ఫోన్ చేస్తారు, ఫోన్ ఎత్తడు. ఇటు సుశీలమ్మ చేస్తుంది, సత్యం, మీనా ఎంతమంది ఫోన్లు చేసినా ఫోన్లు లిఫ్ట్ చేయడు బాలు. అయితే ఏమైంది మీనా, బాలు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పాను కానీ ఏమో నానమ్మ తెలియట్లేదు అని చెప్పనేసరికి మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని చెప్పాను కానీ మాకేం గొడవ జరిగింది, మాకేం గొడవ లేదు, మేము బాగానే ఉన్నాము అని చెప్పాను కానీ మరి ఎందుకు బాలు ఫోన్ ఎత్తట్లేదు? ఉదయం నన్ను దిగబెట్టినప్పుడు ఉన్నాడు, ఆ తర్వాత తను ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఇప్పుడుకొచ్చి ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పనేసరికి మీనా ఆలస్యం అవుతుంది, మీనా కేక్ కటింగ్ చెయ్యాలి కదా అని చెప్పాను కానీ అదే శృతి చూస్తున్నాను, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ మళ్ళీ చెయ్యి రవి, నువ్వు చెయ్యి ఫోను, మీ అన్నయ్య ఫోన్ ఎక్కడైనా పెట్టారేమో, ఫోన్ చేయి రవి అని చెప్పనేసరికి రవి కాస్త ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఫోను లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా బాలు వస్తేనే నేను కేక్ కటింగ్ చేస్తాను అంటూ సుశీలమ్మ కూర్చుని ఉంటుంది.
కూర్చునేసరికి 8 అలా అయిపోతుంది. అయిపోయేసరికి నానమ్మ ఇంతమంది ఉన్నాం, బాలు అన్నయ్య కోసం నువ్వు ఎదురు చూడడం చాలా తప్పు కదా అని చెప్పాను. కానీ ఏంట్రా వాళ్ళు లేకుండా నేను కేక్ కటింగ్ చేయడం ఏంటి, వాడు వచ్చాక ఎంత బాధపడతాడు, మీరంతా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు నా కొడుకు తర్వాత వాడేరా, వాడిని నేను గుండెల్లో పెట్టుకుని పెంచుకున్నాను అని చెప్పి మాట్లాడేసరికి సరే బాలు కోసం ఒక అరగంట వెయిట్ చేద్దామని చెప్పి మీనా అంటుంది. మీనా కాదు శృతి అంటుంది. శృతి అనేసరికి సరేనని అందరూ కూర్చుంటారు. ఈలోపు మాట్లాడుకుందాము అని చెప్పి అందరూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటుండేసరికి కారు వస్తుంది. ఆయన వచ్చినట్టున్నారు అనుకుంటూ గబగబా మీనా వెళ్తుంది. ఏమైందండి, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఉదయం నుంచి ఫోన్లు చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే షీలా డార్లింగ్కి గిఫ్ట్ తీసుకురావడం కోసం వెళ్ళాను మీనా అని చెప్పనేసరికి గిఫ్ట్ తీసుకురావడం కోసమా, ఎక్కడికి వెళ్ళారు, అయినా ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా మీరు, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పనేసరికి అది అవకాశం కుదరలేదు మీనా, లేదంటే చేసేవాడినే కదా అని చెప్పనేసరికి సర్లే పదండి రండి లోపలికి అనగానే ఏరా బాలు ఎక్కడికి వెళ్ళిపోయావురా అని చెప్పాను. కానీ ఏమీ లేదు షీలా డార్లింగ్, నీకు ఒక అద్భుతమైన గిఫ్ట్ తీసుకొద్దామని వెళ్ళాను, నీకెప్పటికీ పుట్టినరోజు గుర్తుండిపోవాలి కదా, అందుకని అద్భుతమైన గిఫ్ట్ కోసం వెళ్ళాను అనగానే నా పుట్టినరోజు నాకు గుర్తుండిపోయేలా చేయడం కోసం వెళ్ళావా, వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పొచ్చు కదరా అని చెప్పనేసరికి అవకాశం దొరకలేదు అందుకే చెప్పలేదు. సరే రెండు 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 కేక్ కట్ చేద్దాం అనగానే అద్భుతమైన గిఫ్ట్ అన్నావు కదరా అని చెప్పనేసరికి కేక్ కటింగ్ అన్నీ ఏర్పాటు చేయి పార్లలమ్మ, డబ్బుడమ్మ ఇద్దరు కూడాను తొందరగా కేక్ కటింగ్ చేయిస్తే అప్పుడు గిఫ్ట్ తీసుకొస్తాననేసరికి సరేనని చెప్పి కేక్ కటింగ్ అన్నీ ఏర్పాట్లు చేస్తారు. మీనా ఒకసారి షీలా డార్లింగ్ కళ్ళు ముయ్యి అని చెప్పాను కానీ ఎందుకురా అని చెప్పనేసరికి కళ్ళు ముయ్యి అనగానే ఇది బాగా ఓవర్లా ఉందే, ఏమంత పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చావు బాలు, ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అనగానే ఆయన ఏదో తెచ్చారన్నారు కదా, మీకెందుకు అంత బాధ అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి ముయ్యి మీనా ముయ్యి, వాడు మళ్ళీ బాధపడతాడు అని చెప్పనేసరికి ఇంకా కళ్ళు మూస్తుంది మీనా. కళ్ళు మూసేసరికి సుశీలమ్మ కళ్ళు మూసి ఇలా తెరిచేసరికి ఎదురుగుండా వాళ్ళ స్నేహితులు ఇద్దరు ఉంటారు. ఇద్దరిని చూడడంతో ఒక్కసారిగా సుశీలమ్మ తెగ సంబరపడిపోతుంది. వీళ్ళని తీసుకురావడానికి వెళ్ళావా అని చెప్పాను కానీ నువ్వు నాకు ఎప్పుడో చెప్పావు కదా నీ స్నేహితులంటే నీకు ప్రాణం, చిన్నప్పుడు కలిసి తిరిగే వాళ్ళము, చనిపోయే ముందు ఒక్కసారి వాళ్ళని చూడాలి అని నాకెంతో ఆశగా ఉంది, కానీ ఇప్పుడు ఈ వయసులో వాళ్ళు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియదు కదా అని బాధపడావు కదా, అందుకు నీ పుట్టినరోజు గిఫ్ట్గా నేను ఏమీ ఇవ్వలేకపోయానని కనీసం నీకు జ్ఞాపకాలనైనా ఇద్దామని వీళ్ళని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి సుశీల అని చెప్పి గబగబా లోపలికి వచ్చి హత్తుకుంటారు. హత్తుకోవడంతో సుశీలమ్మ ఎంతగానో సంతోషపడిపోతుంది. ఏదో చిన్న పిల్లలా స్కూల్కి వెళ్ళే పిల్లలా మారిపోయినట్టుగా వాళ్ళతో కలిసి ఎంతో సంతోషంగా సంబరంగా ఎన్నో మాటలు చెప్పుకుంటూ ఇంకా ఎంతో సంబరపడిపోతుంది. మిమ్మల్ని చూడడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నా ఈ 75వ పుట్టినరోజు ఎప్పటికీ మర్చిపోలేనురా బాలు. నా మనసు ఎరిగి నా మనసులో ఏమైతే అనుకున్నానో, నేను దేనికైతే సంతోషపడతానో నువ్వు నాకు బాగా అర్థమయ్యావు. అర్థం చేసుకుని నా మనసులోని బాధను తీర్చావు అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త కళ్ళంట నీళ్లు పెట్టుకుంటుంది. సుశీల, ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? ఎలాంటి మనవడు దొరికినందుకు సంతోషపడాలి. నానమ్మ సంతోషం కోసం ఆ పిల్లోడు ఉదయం నుంచి ఎన్నింటికి వెళ్ళాడో తెలుసా? అక్కడికి ఇక్కడికి, ఎక్కడంటే అక్కడ, అక్కడంటే ఇక్కడ అని అందరి ఇళ్ళకి తిరిగి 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 మా దగ్గరకు వచ్చి నీ గురించి చెప్పి నీ పుట్టినరోజని మా నానమ్మకి నేను బహుమతిగా మిమ్మల్ని ఇవ్వాలి చూడాలి అనుకుంటున్నానని, మీతో మా నానమ్మ గడిపిన క్షణాలు మళ్ళీ గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నానని ఇంకా ఎంతగానో చెప్పాడనుకుంటున్నా. వాడి మాటల్లో నీ ప్రేమ మాకు కనిపించింది. నువ్వు మా కోసం ఇంకా ఎదురు చూస్తున్న ఎదురు చూపులు కనిపించాయి. చిన్నప్పుడు మనందరం ఆడుకున్న ఆ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి సుశీల అని చెప్పి ఎంతగానో సంబరపడుతూ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఆలస్యం అయిపోతుంది, రెండు రెండు ఇలా నుంచోండి కేక్ కటింగ్ చేసేద్దరు కానీ అని చెప్పి అనేసరికి ఇంకా వాళ్ళిద్దరినీ పక్కన నిలబెట్టుకుని ఇంకా ఎంతగానో సంతోషపడుతూ సుశీలమ్మ కాస్త కేక్ కటింగ్ చేస్తుంది. కేక్ కటింగ్ చేసేసరికి అది చూసిన ఇంకా అందరూ కూడా ఎంతో సంబరపడిపోతారు. సుశీలమ్మ అంత సంతోషపడడం, పైగా కేక్ కటింగ్ చేయడం. ఇంకా బాలుకి పెట్టబోయేసరికి నాకెందుకు, మీ ఫ్రెండ్స్కి పెట్టు, వాళ్ళ తర్వాతే కదా మేము అని చెప్పాను కానీ ఎంతో సంతోషంగా వాళ్ళకి తినిపిస్తుంది. అందరితో చాలా సంబరంగా వాళ్ళ ముగ్గురితో, అంటే వాళ్ళు ఇద్దరిని తీసుకొస్తాడు బాలు, వాళ్ళతో కూర్చుని ఎంతో సంతోషపడుతూ భోజనాలు చేయడం అంతా కూడా చాలా సంబరపడుతూ ఉంటారు. అదంతా చూసిన పార్వతమ్మ ఇంకా వీళ్ళైతే అల్లుడు గారు మంచి గిఫ్ట్ తీసుకొచ్చారు కదా అని చెప్పాను కానీ అవును, ఆయన ఇలాంటి గిఫ్ట్ తీసుకొస్తారని అస్సలు అనుకోలేదమ్మా. అసలు మేము వేరే కొందామనుకున్నాము, అది సెట్ అవ్వక ఏం కొనాలి అనుకున్న సమయంలో అమ్మమ్మ గారి చిన్ననాటి జ్ఞాపకాలనే ఆయన గిఫ్ట్గా ఇవ్వడంతో నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అని చెప్పి మీనా చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా వెళ్ళొస్తాం సుశీలమ్మ అని చెప్పాను కానీ ఈ వేళటకు ఉండి వెళ్ళండి అమ్మా అని చెప్పి సత్యం అనేసరికి వద్దు బాబు, మేము ఇంటి దగ్గర కనిపించకపోతే మా కొడుకులు కంగారు పడతారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా అని చెప్పనగానే బాలు కాస్త తీసుకువెళ్ళి వాళ్ళని దిగబెట్టేసి వస్తాడు. దిగబెట్టేసి వచ్చేంత వరకు ఇంట్లో వాళ్ళంతా కూర్చుని చూస్తూ ఉంటారు. ఇంకా రావడంతో నా పుట్టినరోజుకి ఎంత అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చిన బాలుకి మాత్రమే ఈ రోజు నేను బహుమతి ఇవ్వాలి అనుకుంటున్నాను. నేను ఏం బహుమతి ఇవ్వాలి అనుకుంటున్నానన్నది వెళ్ళేటప్పుడు ఇస్తాను అని చెప్పి సుశీలమ్మ చెప్తుంది. ఛ, ఈ బాలుగాడు ఎప్పుడూ ఇలాగే చేస్తాడు, గిఫ్ట్ మనకే వస్తుంది అనుకుంటే కరెక్ట్గా మా నానమ్మ స్నేహితులను తీసుకొచ్చి వాడే గిఫ్ట్ తీసేసుకున్నాడు అని చెప్పాను. కానీ ఏదైనా బాలు సూపర్ కదా మనోజ్, నా అమ్మమ్మ గారి చిన్ననాటి స్నేహితులను వెతికి పట్టుకోవడం అంటే చాలా కష్టం. అది ఒక్క రోజులో ఎంత కష్టపడుంటాడు. నిజంగా బాలు తనని ఇష్టపడిన వాళ్ళకి ఎంతో విలువనిస్తాడు అని చెప్పనేసరికి ఏంటి ఎప్పుడూ లేనిది బాలును పొగుడుతున్నావు అనగానే మంచి ఉంటే మంచే చెప్పుకోవాలి, చెడు ఉంటే చెడే చెప్పుకోవాలి. ఏదేమైనా ఈరోజు అమ్మమ్మ గారి విషయంలో బాలు చేసింది నాకు చాలా బాగా నచ్చింది అంటూ రోహిణి చెప్పేసరికి మనోజ్ కాస్త కొంచెం కుళ్ళుకుంటాడు. ఇంకా రవి శృతి అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, అమ్మమ్మ గారు అలా చిన్నపిల్లల వాళ్ళతో కలిసి నవ్వుతూ సంతోషంగా ఉండడం చాలా సంతోషం అనిపించింది అని చెప్పి శృతి అనేసరికి అవును, మా నానమ్మ ఎప్పుడూ అంత హ్యాపీగా ఉండడం నేను చూడలేదు, అయినా బాలు గ్రేటే రవి అని చెప్పాను. కానీ అవును, మా అన్నయ్య చాలా గొప్పవాడు, చిన్నప్పటి నుంచి తనని ఎంతో ప్రేమగా చూసింది మా నానమ్మ. మా నాన్నమ్మకు గిఫ్ట్ ఇవ్వాలని మనం వస్తువుల రూపంలో వెతికాము, కానీ మా అన్నయ్య మాత్రం జ్ఞాపకాల రూపంలోనే మా నానమ్మకు గిఫ్ట్ ఇచ్చాడు. నిజంగా మా అన్నయ్యకి హ్యాట్సప్ అనే చెప్పాలి అని చెప్పి ఇంకా రవి వాళ్ళు, ఇంకా మీనా అయితే బాలుని హత్తుకుని చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సుశీలమ్మ, బాలు, మీనా ముగ్గురు కూడా ఎంతగానో సంబరపడుతూ మాటలు చెప్పుకుంటూ ఆ రోజు నైట్ అంతా ఎప్పటికో కానీ నిద్రపోరు, అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఫీల్ అయ్యేసరికి మరుసటి రోజు ఉదయాన్నే సుశీలమ్మ నేను వెళ్ళొస్తాను అని చెప్పనేసరికి అదేంటమ్మా 2 రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నావా అని చెప్పనగానే ఎప్పుడూ లేనిది ప్రభావతి అంటుంది. ఎందుకంటే ప్రభావతి ఈ పుట్టినరోజు కోసమే బాలుగాడు నిజం బయట పెట్టలేదని ప్రభావతి నమ్ముతుంది. సో ఇప్పుడు గనక ఈవిడ వెళ్ళిన మరుక్షణం బాలుగాడు ఖచ్చితంగా విషయాన్ని బయట పెట్టేస్తాడు. బయట పెట్టేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇంకా అలాంటి పరిస్థితి వస్తే చాలా కష్టం కదా అన్న ఉద్దేశంతో ఇంకా చాలా టెన్షన్ పడుతూనే ఉండండి అత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి ప్రభ, ఎప్పుడూ లేనిది నన్ను ఉండమని అంటున్నావు, వెళ్తాను అనగానే వెళ్ళండి అని చెప్పేదానివి ఈరోజు ఉండమని చెప్తున్నావంటేనే అనుమానంగా ఉంది అని చెప్పి సుశీలమ్మ కాస్త సర్లేరా ఒరే బాలు అంటూ ఇంకా తనతో పాటు తీసుకొచ్చిన గిఫ్ట్లో అంటే ప్యాకింగ్ చేస్తే తీసుకొస్తుంది. అది కాస్త తీసి బాలుకి ఇస్తుంది. బాలు మీనాకి ఇచ్చేసరికి ఏంటిది అనగానే నేను వెళ్ళాక ఓపెన్ చేసి చూసుకో, నీకే తెలుస్తుంది అందులో ఏముందో అని చెప్పి అనేసరికి, ఇదిగో మీనా నువ్వే ఉంచు, నేను వెళ్ళి షీలా డార్లింగ్ని బస్ ఎక్కించేసి వస్తాను అనగానే నేను వస్తానండి అని చెప్పి మీనా కూడా బాలుతో పాటు వెళ్తుంది. నీకేం పని లేదా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి మీ ప్రభావతి అడిగేసరికి, నా భర్తతో నేను వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అంటారేంటి, నా భర్తతో నేను వెళ్ళకూడదా, నా భర్తతో నేను తిరగకూడదా అంటూ ఇంకా మీనా గట్టిగా మాట్లాడేసరికి కరెక్ట్గా చెప్పావు మీనా, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా ఎంతో సంతోషంగా మీనా బాలు సుశీలమ్మని డ్రాప్ చేయడానికి వెళ్తారు. ఏమైందిరా బాలు, ఎందుకు అంత డల్గా ఉన్నావు? వచ్చినప్పటి నుంచి నీ మొహంలో ఏదో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, కానీ ఆ విషయం ఏంటో చెప్పడం లేదు అని చెప్పాను. కానీ ఏమీ లేదులే అమ్మమ్మ అని చెప్పనేసరికి, లేదు లేదు ఏదో ఉంది, కానీ ఆ విషయాన్ని బయటికి చెప్పడం లేదు, తెలుసుకుంటాను లేరా, నువ్వు నాకు ఎప్పుడు చెప్తావో అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటాను. అయినా నువ్వు నా దగ్గర నిజాలు దాస్తావని అనుకోను, కానీ ఎందుకు దాస్తున్నావో అర్థం కావట్లేదు అని చెప్పేసేసరికి అలాంటిదేమీ లేదు, నువ్వేమీ ఇవి మనసులో పెట్టుకోకు, నువ్వు సైలెంట్గా వెళ్ళు, అంతా మంచే జరుగుతుంది అని చెప్పాను. కానీ ఏమోరా ఏదో జరుగుతుంది కానీ చెప్పడం లేదు, ఎందుకు నువ్వు దాచిపెడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ అలాంటిదేమీ లేదు షీలా డార్లింగ్, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా బాలు కాస్త చెప్తాడు. చెప్పేసరికి సుశీలమ్మ కాస్త వెళ్ళొస్తాను మీనా, వీలు చూసుకుని మీ ఇద్దరు ఊళ్ళోకి రండి, ఓ 10 రోజులైనా ఉండేటట్టు రారా, అప్పుడే మీనా ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ ఉన్నన్ని రోజులు మీనాకు ప్రశాంతత ఉండదు, ఎప్పుడూ ప్రభావతి ఏదో ఒక పని చేయిస్తూనే ఉంటుంది, క్షణం కూర్చోపెట్టనివ్వకుండా అని చెప్పాను. కానీ అలాగే వీలు చూసుకుని వస్తాను అని చెప్పనేసరికి, సరే ఇంతకీ ఆ గిఫ్ట్లో ఏముందమ్మమ్మ అని చెప్పాను. కానీ వెళ్ళి ఓపెన్ చేయి మీనా, నీకే తెలుస్తుంది కదా అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంక ఇంట్లో వాళ్ళంతా మీనాకి ఇచ్చిన గిఫ్ట్ కోసం ఓపెన్ చేసి చూడాలి చూడాలి అని ఆతృత పడతారు. పడేసరికి సత్యము, రవి, శృతి తిడతారు, మీకేమన్నా పిచ్చా ఏంటి, అది అమ్మ గ్రాని మీనా బాలు వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళే ఓపెన్ చేసి చూసిన తర్వాతే చెప్తారు కదా, మీకెందుకు అంత ఆతృత, ఏ మీ ఇద్దరు ఓపిక పట్టలేకపోతున్నారా ఏంటి అంటూ శృతి తిట్టేసరికి కరెక్ట్గా చెప్పావమ్మా శృతి, అందులో ఏ బంగారమో ఉందేమో మాకు రాలేదని కుళ్ళుకోవడానికి తప్ప వీళ్ళకి వేరే పనే ఉంది, దానికోసమే తెగ ఆతృత పడిపోతున్నారు అని చెప్పి ఇంకా సత్యము అందరూ మాట్లాడతారు. మాట్లాడేసరికి మీనాపాలు రానే వస్తారు. రండ్రా అని చెప్పాను కానీ ఏంటి బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టుగా మాకు వచ్చిన గిఫ్ట్ను మధ్యలో పెట్టుకుని అందరూ ఎలా గుమ్ముగూడారు అని చెప్పనేసరికి ఇందులో ఏం గిఫ్ట్ ఏముందో అని తెలుసుకోవాలని అని చెప్పనేసరికి తెలుసుకుందరుగానేలే కానీ మీనా ఆ బంగారం తీసుకురా అని చెప్పనేసరికి ఆ బంగారం కాస్త తీసుకురావడంతో ప్రభావతి మనోజు ఇద్దరు షాక్ అయిపోతారు. ఇప్పుడు బాలుగాడు ఆ బంగారం విషయం బయట పెడతాడా ఏంటి అని చెప్పి అనుకుంటూనే ఆ బంగారాన్ని తీసుకొచ్చేసరికి ఏంటి నాన్న బంగారం తాకట్టు పెట్టలేదు, అయినా చైన్ ఏదో తీసుకుంటాను అన్నావు కదా అని చెప్పనగానే ఇది అసలు బంగారం అయితే కదా నాన్న తీసుకోవడానికి, ఈ లక్షల మింగినోడు ఈ ఇల్లు మింగినావిడ ఎప్పుడో మీనా నగలు మింగేశారు, రోల్డ్ గోల్డ్ నగలు మా చేతిలో పెట్టారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ప్రభా ఏంటిదంతా, రోల్డ్ గోల్డ్ నగలు ఇవ్వడం ఏంటి, అసలు నగలు ఏం చేశావు అని చెప్పాను కానీ నాకేం తెలుసు, అది ఇచ్చిందే ఇచ్చాను అనగానే అవునా, అదే మాట వీడిని నెత్తి మీద చెయ్యేసి చెప్పమ్మా, అవి మీనా ఇచ్చిన నగలేనని, నువ్వు అసలు నగలు తీయలేదని చెప్పు, ఆ నగలు ఏం చేశావో తెలీదు అని చెప్పు, వీడి మీద ఒట్టేసి వీడు చచ్చినంత ఒట్టు, ఆ నగలకి నాకు సంబంధం లేదు, మీనా ఇచ్చిన నగలే తీసుకెళ్లాను, అయ్యే తీసుకొచ్చి ఇచ్చాను అని చెప్పమ్మా అని చెప్పనేసరికి దానికి ఒట్టేసి చెప్పడం ఎందుకురా అని చెప్పనగానే ఇప్పుడే తెలిసిపోయింది కదా నాన్న, ఆ నగలు అమ్మేశారు, అమ్మేసి డబ్బులు తీసుకుని మరి ఏం చేశారో తెలీదు, ఈ లక్షల మింగినోడు ఈ ప్రభావతి ఆవిడ ఇద్దరు కలిసి తీసుకున్నారు అనగానే అలా ఎలా చెప్పగలుగుతున్నావురా అని చెప్పనేసరికి సరే సరే ఆ నగలు అమ్మేసింది మీరేనని మీ ఇద్దరిలో ఎవరు అమ్మేశారో తెలుసుకుని.